GHMC Prashanti hills division Nandi hills పరిధిలోని శ్రీ అరుణాచలేశ్వర దేవాలయ బ్రహ్మోత్సవాలు ఆలయ చైర్మన్ పి విజయ్ కుమార్, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా ముగిశాయి. 3 రోజుల పాటు జరిగిన ఈ వేడుకల్లో స్థానిక భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని ఆధ్యాత్మిక పులకింతకు లోనయ్యారు. సందర్భంగా ఆలయ చైర్మన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ ఈ 3 రోజుల పాటు ఆలయంలో విశేష హోమాలు, అభిషేకాలు మరియు శాంతి పూజలు నిర్వహించినట్లు తెలిపారు. ప్రతిరోజు శాస్త్రోక్తంగా జరిగిన ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు భక్తులతో భక్తి భావాన్ని నింపాయని ఆయన పేర్కొన్నారు. ఆలయ కమిటీ సెక్రటరీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ 3 రోజుల పాటు జరిగిన ఈ బ్రహ్మోత్సవాల్లో భక్తులు ఎంతో క్రమశిక్షణతో భక్తి శ్రద్ధలతో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించడం సంతోషకరమని అన్నారు. స్వామివారి కృపకు పాత్రులైన భక్తులందరికీ ఉత్సవాల నిర్వహణలో సహకరించిన వారికి ఆలయ కమిటీ తరపున ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
శ్రీమాత్రే నమః. మణిపూరాంతర్గతాయై నమః. శ్రీమాత్రే నమః. విష్ణుగ్రంథివిభేదిన్యై నమః. శ్రీమాత్రే నమః. ఆజ్ఞాచక్రాంతరాళస్థాయై నమః. శ్రీమాత్రే నమః. భద్రగ్రంథివిభేదిన్యై నమః. శ్రీమాత్రే నమః. సహస్రారాంబుజారూఢాయై నమః. శ్రీమాత్రే నమః. వివర్షిణ్యై నమః. శ్రీమాత్రే నమః. లతాపరచ్యై నమః.
ప్రాణాయామమిదం ప్రోక్తం ఋషిభిః పరికల్పితం ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
ఉత్తిష్ఠ బ్రహ్మణస్పదే
దేవయంతస్త్వేమహే
అక్షతలు చేతిలోకి తీసుకోండి విడివిడిగా. మమ అనుకోండి. ఉపాంత సమస్త దరిదక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే.
తమేవ సంధ్యా సావిత్రే వందే విజరణీ పదా స్వాహా.
మీర్పేటలోని నంది హిల్స్ కాలనీలో వేంచేసినటువంటి శ్రీ అరుణాచలేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో 7, 8, 9 స్వామివారి వార్షికోత్సవం జరిగింది. దీంట్లో భాగంగా 7వ తారీఖు నాడు స్వామివారికి అభిషేకాలు, రుద్రాభిషేకాలు జరపడం జరిగింది. అట్లాగే మరి 8వ తారీఖు నిన్న పొద్దున స్వామివారికి అందరికీ పూజలు, ఆంజనేయ స్వామికి కూడా అభిషేకాలు జరపడం జరిగింది. సాయంత్రం 6 గంటలకు కుంకుమార్చన కార్యక్రమం జరగడం జరిగింది. అలాగే కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరికి భోజనాలు పెట్టడం కూడా జరిగింది అరుణాచలేశ్వర స్వామి ఆలయం నుంచి. అట్లాగే మెయిన్గా ఈ వార్షికోత్సవాలకు మూల కారణం ఏంటి అంటే కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరూ, ప్రతి ఫ్యామిలీ, కాలనీలో ఉన్నటువంటి పిల్ల పాపలతో అందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పేసి అని ఈ ఆలయ కమిటీ ఈ విధంగా బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా ఈ యొక్క వార్షికోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకుని మరి వెళ్ళడం జరిగింది. చాలా సంతోషం. వారిని ఎప్పుడు కూడా మేము ఈ అరుణాచలేశ్వర స్వామి వారు అనుకున్న కోరికలన్నీ తీర్చి చల్లగా ఉంచాలని, కాలనీ దినదినాభివృద్ధి కూడా చెంది వారి పిల్లలందరూ కూడా ఉన్నత పదవులు పొంది హ్యాపీగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ప్రశాంతి హిల్స్ డివిజన్లో గల నంది హిల్స్ కాలనీలోని శ్రీ అరుణాచలేశ్వర స్వామి ఆలయంలో గత 3 రోజులుగా 7, 8, 9 తారీఖులలో వార్షిక బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరపడం జరిగినది. అందులో భక్తులు కూడా భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. ఈ బ్రహ్మోత్సవాల ఉద్దేశం ఏంటంటే అందరూ సుభిక్షంగా ఉండాలని, లోక కళ్యాణం కూడా జరగాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, పిల్లా పాపలతో చల్లగా ఉండాలని, మనస్పర్ధలు తొలగించుకొని సఖ్యతగా ఫ్రెండ్లీగా ఉండాలని సదుద్దేశంతో ఈ బ్రహ్మోత్సవాలు చేయడం జరిగింది. అందరూ దానికి ప్రతిస్పందించి అందరూ భక్తులు విచ్చేసి ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని వెళ్ళినారు. అందరూ కూడా ఈ రోజు నుంచి ఈ బ్రహ్మోత్సవాల తర్వాత దినదినాభివృద్ధి జరగాలని మా ఆలయ కమిటీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నది. ధన్యవాదాలు.